హల్లెలూయా.
హల్లెలూయా.
అలా చూపించిన వారు కూడా ఉన్నారండి లోకంలో. అలా చూపించిన వారిని భయంకరంగా కొడుతున్నారండి. భయంకరంగా ఒక్క మాట కూడా ఒక్క మాట కూడా ఎదురు చెప్పకుండా, ఒక్క మాట కూడా ఏ భయంకరమైన మాటలు మాట్లాడుకోకుండా ఉన్న వ్యక్తులు కూడా ఈ రోజున చాలా మంది భయంకరంగా తోలనాడుతున్నారు. మంచిగా ఉంటే తప్పు చేసినట్ట? దేవుని కొరకు నమ్మకంగా ఉంటే నువ్వు రకరకాలుగా మాట్లాడినా కానీ, నువ్వు రకరకాలుగా తిట్టినా కానీ, మేమేదో దేవుణ్ణి ఆరాధించుకోవడానికి వెళ్తున్నాం, దేవుని స్తుతించడానికి వస్తున్నాం, దేవుని ఘనపరచడానికి వస్తున్నాం, అయినా కానీ మన మీద ఎన్నో భయంకరమైన బాణాలు మన మీద వేయబడతా ఉన్నాయి. అవి నిందలే అవనే, అవి కష్టాలే అవనే, అవి కొట్లాట్లే అవనే, అవి ఎన్ని భయంకరమైన శ్రమలైనా అవనే, మాటల ద్వారా యుద్ధాలే అవనే, అది ఏ పరిస్థితులు కూడా మన మీదకి వచ్చినా కానీ నోరు మెదపకోకుండా మనం ఉంటున్నామే. అయినా కానీ ఎంత మంచిగా జీవిస్తున్నా కానీ ఎంతగా మన మీద ఇంకా ప్రభు ఏమంటాడంటే, నీ శత్రువుని సైతం నువ్వు ప్రేమించు, నీ శత్రువుని నీవు ప్రేమించు. నీ దేహాన్ని నువ్వు ఎలా ప్రేమించుకుంటున్నావో నీ శత్రువును కూడా అలాగే ప్రేమించు అని అంటున్నాడు కదా. అప్పటికీ కూడా అనేక మంది నిందలేస్తున్నప్పటికీ, అనేక మంది రకరకాలుగా మాట్లాడుతున్నప్పటికీ, రకరకాలుగా అనేక మంది లోకానుసారులు భయంకరంగా మాట్లాడుతున్నప్పటికీ, కొడుతున్నప్పటికీ, తిడుతున్నప్పటికీ ఇంకా నోరు మెదపకుండా ఉంటున్న వారిని చంపేస్తున్నారే. ఇంత మంచితనము నిజంగా మంచిగా ఉండకూడదు అంటారా? మంచిగా ఉండటమే మనం చేసిన తప్పు అంటారా? హల్లెలూయా.
హల్లెలూయా.
కొంతమంది అంటారు విసిగిపోయి వేసారిపోయి, నిజంగా అసలు మనం మంచిగా ఉండకూడదురా, మంచితనం అనేది ఈ రోజుల్లో పని చేయదు అని దాన్ని విడిచిపెట్టేసిన వారు చాలా మంది ఉన్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
మంచిగా మాట్లాడటం, మంచిగా ప్రవర్తించడం, మంచిగా నలుగురిలో ఉండటం కూడా ఈ రోజున చాలా మందికి ఇబ్బందిగా ఉంటే దాన్ని విడిచిపెట్టేయాలని కొందరిలో ఇలాంటి ఆలోచన వస్తూ ఉంటుంది. హల్లెలూయా.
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 చూడండి, అందుకే ఇక్కడ యెహోషువ కుటుంబం ఎలా కనబడుతుందంటే లోకముతో పాటు నడవని కుటుంబంగా కనబడుతూ ఉన్నది. అందుకే మనం అందరు చదువుకున్నాం కదా, దుష్టుల ఆలోచన చప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటన కూర్చుండక. చూడండి, ఇక్కడ యెహోషువ కుటుంబం అపహాసకులు కూర్చుండు చోటన కూర్చోలేదు, దుష్టుల ఆలోచన చొప్పున నడవలేదు, పాపుల మార్గమున నిలువలేదు. తన కుటుంబాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకున్నాడండి యెహోషువ. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ రోజున చూడండి, చాలా మంది తల్లులు వచ్చారు, మరి వారి భర్తలు ఏమైపోయారో అర్థం కావట్లేదు. నిజంగా దేవుడు స్త్రీలను చాలా ప్రేమించాడండి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎంత ప్రేమించాడంటే స్త్రీని సంఘముతో పోల్చాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
స్త్రీని ఏం చేశాడు? సంఘంతో పోల్చాడు. ఈ రోజున మందిరంలో స్త్రీలే ఎక్కువ కనబడతారు పురుషుల కంటే. హల్లెలూయా.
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 నిజంగా పురుషుల కంటే స్త్రీలే గొప్పవారు దేవుని దృష్టిలో. హల్లెలూయా.
హల్లెలూయా.
నిజంగా దేవుడు స్త్రీల యొక్క మనసును ఎరిగిన వాడు, వారి మీద చాలా కనికరపడే దేవుడు ఆయన. హల్లెలూయా. ఎక్కడ కూడా అసభ్యంగా ప్రవర్తించినట్టుగా బైబిల్ గ్రంథంలో యేసు ప్రభు వారు స్త్రీల విషయంలో ఎక్కడ కూడా లేదు. హల్లెలూయా.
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 చూడండి, ఇక్కడ లోకముతో పాటు నడువని కుటుంబంగా యెహోషువ కుటుంబం ఉంది. ఈ రోజు నీ కుటుంబం ఎలా ఉంది? లోకముతో పాటు నడిచే కుటుంబంగా నీ కుటుంబం ఉన్నదా? లోక ఆశలతో నడిచే కుటుంబముగా నీ కుటుంబం ఉన్నదా? ఒక్కసారి ఆలోచన చేయి. ఏదో సామెత ఉన్నది కదా, నక్క పులిని చూసి వాతలెట్టుకుంది అన్నట్టుగా కొంతమంది లోకస్తులు వాళ్ళు అది కొన్నారు, వాళ్ళు ఇది కొన్నారు, వాళ్ళు అలా ఉన్నారు, వాళ్ళు ఇలా ఉన్నారు, వాళ్ళకి ఫలానది ఉంది, ఫలానది ఉంది అని చెప్పి ఇంట్లో భర్తని ఇబ్బంది పెట్టేవారు, భార్యను ఎంతో మంది ఉన్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
భర్తలు భార్యలను ఇబ్బంది పెట్టేవారు ఉన్నారు. అవునంటారా కాదంటారా? హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ రోజున ఆలోచన చేయండి, ఉన్న దాంట్లో తృప్తి లేదు. వాళ్ళు చూసావా, వాళ్ళు ఏం చేశారో, నువ్వు అసలు ఏమైనా ఉన్నావా నువ్వు? వాళ్ళు చూసావా ఏమేం కొనుక్కున్నారో, వాళ్ళు చూసావా ఎలా ఉన్నారో, అసలు నువ్వు ఉన్నావు కానీ పని చేస్తున్నావు కానీ ఒక్క రూపాయి ఉపయోగంలో ఉన్నదా? ఎక్కడ చూసినా అప్పులే, ఎక్కడ చూసినా బాధలే, ఎక్కడ చూసినా కష్టాలే. నీ వల్ల నాకు ప్రశాంతత లేదు, నీ వల్ల నాకు నెమ్మది లేదు, నీ వల్ల నా ఆశ ఏది తీర్చబడట్లేదు. హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, ఉన్న దాంట్లో ఉంటే తృప్తిగానే ఉంటాం. ఉందగా చాలు కదా అని అక్కడితో ఆపుకుంటే, అక్కడితో సరిపెట్టుకుంటే తృప్తిగానే ఉంటాం. లేదు, నాకు ఆడంబరంగా ఉండాలి, అద్భుతంగా జీవించాలి, గొప్పగా నేను బ్రతకాలనుకుంటే ఆలోచన అంతా నిరాశ అయింది, ఆశ అంతా కూడా నిరాశ అవుతా ఉంటుంది. హల్లెలూయా. చూడండి, లోకముతో పాటు నడవని కుటుంబముగా కనబడుతాం. మూడు విషయాలు చెప్పాను మీతో. అలాగే నాలుగో విషయం చదువుతా ఉన్నాను. దేవుని వెంబడించుటలో బలమైన తీర్మానం చేసుకున్న కుటుంబముగా యెహోషువ కుటుంబం మనకు కనబడుతా ఉన్నది. హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
దేవుని వెంబడించుటలో బలమైన తీర్మానం తీసుకున్న కుటుంబముగా యెహోషువ కుటుంబం మనకు కనబడుతూ ఉన్నది. ఈ రోజు ఆలోచన చేయండి, దేవుని సేవించుటలో, దేవుని ఆరాధించుటలో, దేవుని వెంబడించుటలో, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట విషయంలో దేవుణ్ణి అంటుకట్టుబడి నీ కుటుంబానికి దేవునికి ఒక మంచి అనుబంధం కలిగి జీవించుటలో యెహోషువ కుటుంబం ఫలించిందండి. ఈ రోజున నీ కుటుంబం ఎలా ఉన్నది? దేవునితో అంటుకట్టబడి ఉన్నదా నీ కుటుంబం? మంచి తీర్మానం తీసుకున్నదా నీ కుటుంబం? కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని కుటుంబాలు తీర్మానాలు తీసుకుంటాయండి. ఎలా అంటే, ప్రతిరోజు ప్రార్థన చేసుకోవాలి కుటుంబంలో, ప్రతిరోజు ప్రార్థన చేసుకోవాలి కుటుంబంలో, ప్రార్థన చేసుకోవాలి. ప్రార్థన చేసుకోవాలి అనుకుంటారు, ఒక రోజు చేస్తారు, రెండో రోజు మానేస్తారు. హల్లెలూయా.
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 కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని సమస్యల వల్ల అయ్యా మేము దగ్గర చేర్చుకోలేకపోతున్నాం, అందరూ కూర్చొని ప్రార్థన చేసుకోలేకపోతున్నాం అయ్యా అని అంటారు కొంతమంది. దేవునికి ఇచ్చే సమయం కంటే గొప్ప.